మనమందరం కోవిడ్ పరిస్థితి నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటూ బయటకు వస్తున్నాం. ఎందుకంటే కోవిడ్ చేసిన సమస్య అంతా ఇంతా కాదు. ఆ టైంలో ఎంతోమంది చనిపోయారు, చాలామందికి ఉద్యోగాలు పోయి రోడ్డున పడ్డారు. ఆకలి బాధలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే వందల సమస్యలు వచ్చాయి. కోవిడ్ అనే మాట వస్తే మనం ముందుగా తిట్టుకునేది మాత్రం చైనాని. ఎందుకంటే కోవిడ్కి మూల కారణం చైనా కాబట్టి మనం ఎన్నోసార్లు వాళ్ళని తిట్టుకుంటాం. అయితే ఇప్పుడు వాళ్ళు ఇంకొక వైరస్ బారిన పడ్డారు. అది ప్రపంచమంతా ఎక్కడ వ్యాపిస్తుందో అని అందరూ భయం భయంగా ఉన్నారు. ఇప్పటికే చైనా నుంచి ఇతర దేశాలకు ప్రయాణం నిలిపివేశారు. ఇది కూడా కోవిడ్కు ఏమాత్రం తీసిపోదని సైంటిస్టులు కూడా చెప్తున్నారు. ఈ వైరస్ పేరు mystery virus. దీనికి ఈ పేరు ఎందుకొచ్చింది అంటే దీని బిహేవియర్ చాలా మిస్టీరియస్గా, ఎవరూ గుర్తుపట్టలేకుండా ఉంది. అందుకే దీన్ని mystery virus అని అంటున్నారు. దీని గురించి మరింత తెలుసుకోవడానికి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అందరికీ నమస్కారం, ఎంటీఎఫ్ వరల్డ్కి స్వాగతం. మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే ఇప్పుడే ఎంటీఎఫ్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఇంకా ముందు ముందు చాలా వస్తాయి. ఇక వీడియోలోకి వచ్చేయండి. mystery virus ఎలా మొదలైంది? ముందుగా ఈ mystery virus గురించి చెప్పాలంటే ఇది ఫియోమోనియా లక్షణాలు కలిగి ఉంటుంది. ఈ వైరస్ వింతగా బిహేవ్ చేస్తుంది. అందుకే దీని కాజ్ని మనం ఇంతవరకు కనిపెట్టలేకపోయాం. మనిషిని ఎలా, ఎంతవరకు ప్రభావితం చేస్తుందో కూడా ఇంతవరకు తెలియదు. ఇప్పుడిప్పుడే దాని గురించి కనుక్కుంటున్నారు. కాబట్టి దీనికి mystery virus లేదా మిస్టరీ ఫినోమోనియా అని పేరు పెట్టడంలో తప్పులేదు. అయితే దీని మొదటి కేసు నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడులో నమోదయ్యింది అని చైనా నేషనల్ హెల్త్ కమిషన్ తెలిపింది. ఆ తర్వాత కేసులు విపరీతంగా పెరుగుతూ వచ్చాయి. ఈ వైరస్ ముఖ్యంగా చైనా క్యాపిటల్ అయిన బీజింగ్లో, అలాగే లియోనింగ్ ప్రావిన్స్లో, అంతేకాకుండా ఈ ప్రాంతానికి దగ్గరలో ఉన్న సిటీస్లో బాగా ప్రభావం చూపిస్తోంది. ఇక్కడ అల్జజీరా అనే వ్యక్తి మీడియాకు ఏమని తెలిపారంటే, ప్రతిరోజు సుమారుగా పన్నెండు వందల మంది ఎమర్జెన్సీ వార్డులో అడ్మిట్ అవ్వడానికి వస్తున్నారు అని. అంతేకాకుండా ఈ వైరస్ బారిన ముఖ్యంగా చిన్నపిల్లలే ఎక్కువగా పడుతున్నారని కూడా తెలిపారు. దీన్ని బట్టి చూస్తే మనం తెలుసుకోవచ్చు అసలు ఈ వైరస్ ఎంత ప్రభావితం చూపిస్తుంది అని. ఆ తర్వాత ఈ విషయం తెలుసుకున్న WHO alert అయింది. అలాగే వాళ్ళు దీని మీద ఒక డీటెయిల్ రిపోర్ట్ తయారు చేసి ఇవ్వమని ప్రోగ్రామ్ ఫర్ మానిటరింగ్ ఎమర్జింగ్ డిజీజెస్ని అడిగింది. దానికి వాళ్ళు ఒక రిపోర్ట్ కూడా తయారు చేసి ఇచ్చారు. ఆ రిపోర్ట్ గురించి మనం మాట్లాడుకుందాం. mystery virus లక్షణాలు. mystery virus చాలా భయంకరంగా మారుతుంది అని కూడా అంటున్నారు. దాని లక్షణాలు ఫినోమోనియాకి దగ్గరగా ఉన్నట్టు చెప్తున్నారు. అయితే mystery virus గురించి తెలుసుకోవాలి అంటే మనం ముందుగా ఫినోమోనియా గురించి తెలుసుకోవాలి. అసలు ముందుగా ఫినోమోనియా అంటే ఏమిటి? ఈ విషయం గురించి తెలుసుకుందాం. ఇది ఒక లంగ్ ఇన్ఫెక్షన్. ఎలాంటి లంగ్ ఇన్ఫెక్షన్ అంటే మన లంగ్స్లో అల్వియోలి ఉంటాయి. దీనిలో ఎయిర్ సాక్స్ ఉంటాయి. ఈ ఎయిర్ సాక్స్ వల్ల మనం ఊపిరి పీల్చుకోగలుగుతాం. అయితే ఫినోమోనియాలో ఏమవుతుంది అంటే ఈ ఎయిర్ సాక్స్ ఎయిర్తో కాకుండా మ్యూకస్తో నిండి ఉండటం వల్ల మనకు ఊపిరి ఆడటం కష్టమవుతుంది. ఇలా జరిగేదాన్నే ఫినోమోనియా అని అంటారు. ఈ ఫినోమోనియా రకరకాలుగా వచ్చే అవకాశం ఉంది. మనం పీల్చే గాలిలో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ వల్ల కూడా ఫినోమోనియా వస్తుంది. కొంతమందిలో అయితే చల్ల వస్తువులు తినటం లేదా తాగటం వల్ల వస్తుంది, లేదా కలుషితమైన నీరు తాగటం వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ ఫినోమోనియాలో కూడా ఎన్నో రకాలున్నాయి. వైరల్ ఫినోమోనియా. ఈ ఫినోమోనియా వైరస్ వల్ల వస్తుంది. ఈ వైరస్ పెద్దవారిలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, లేదా పసిపిల్లల్లో ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇది అంత ప్రమాదకరమైంది కాదు. రెండు లేదా మూడు వారాల్లో తగ్గిపోతుంది సరైన జాగ్రత్తలు పాటిస్తే. బ్యాక్టీరియల్ ఫినోమోనియా. ఈ ఫినోమోనియా బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది పిల్లల్లో ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. డాక్టర్ సహాయంతో సరైన ట్రీట్మెంట్ అందిస్తే దీని నుంచి త్వరగానే కోలుకోవచ్చు. ఫంగల్ ఫినోమోనియా. ఇది తక్కువ ఇమ్యూనిటీ సిస్టమ్ ఉన్నవారిలో వస్తుంది. ఎక్కువగా హెచ్ఐవి, ఎయిడ్స్ లేదా ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నవారిలో వచ్చే అవకాశం ఉంది. ఫినోమోనియా గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు mystery virus లక్షణాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలి అంటే పిఆర్ఓ ఎంఓడి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఏమని చెప్పారంటే ఇది ఒక అన్డయాగ్నైజ్డ్ ఫినోమోనియా అని తెలిపారు. అంటే దీనికి చికిత్స చేయడానికి కూడా ఉండదు అని అర్థం. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అసలు ఈ వైరస్ ఎంత ప్రమాదకరమైందో అని. అయితే ఇప్పుడు మనం సైంటిఫిక్గా ఎలాంటి లక్షణాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఈ విషయం గురించి చైనీస్ హెల్త్ అథారిటీస్ ఏమని తెలిపారంటే ఈ వైరస్ మనకు తెలిసి ఉన్న అన్ని వైరస్ల యొక్క కలయిక అని చెప్పారు. దీన్ని గుర్తించడానికి ముఖ్య లక్షణాలు ఏంటంటే ఫీవర్, దగ్గు లేకుండా లంగ్ ఇన్ఫ్లమేషన్ అవటం, అంతేకాకుండా మ్యూకస్ లంప్స్ లంగ్స్ తయారవటం జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ అడ్మిట్ చేసిన పిల్లల యొక్క తల్లిదండ్రులు చెప్పే విషయం ఏంటంటే వాళ్ళ పిల్లలు ఇలా అవటానికి ముఖ్య కారణం మైకోప్లాస్మా ఫినోమోనియా. ఇది కూడా ఒక రకమైన బ్యాక్టీరియల్ ఫినోమోనియా. అయితే ఈ మైకోప్లాస్మా ఫినోమోనియా అంటే ఏంటి అంటే ఇది విపరీతమైన ఇన్ఫెక్షన్స్ని కాజ్ చేసే ఒక టైప్ ఆఫ్ ఫినోమోనియా. ఈ ఫినోమోనియాని చికిత్స చేయాలి అంటే వారిని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. మనం ఇంతకుముందే దీని గురించి బ్యాక్టీరియల్ ఫినోమోనియాలో మాట్లాడుకున్నాం కదా. అసలు ఈ వైరస్ ఎలా వ్యాపిస్తుంది? ఈ వైరస్ మీద వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చైనాను రిపోర్ట్ అడగ్గా వాళ్ళు ఏమని రిపోర్ట్స్ ఇచ్చారు అంటే ఇది కేవలం నోస్కి మరియు లంగ్స్కి వచ్చే సాధారణమైన ఇన్ఫెక్షన్ అని చెప్పారు. ఇది పిల్లల్లో ఎక్కువగా కనపడే అవకాశం ఉంది అని కూడా చెప్పారు. నిజంగానే చాలామంది ఈ సిక్నెస్తోనే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అయితే ఇది స్ప్రెడ్ అవడానికి కారణం ఏంటంటే మనకు బ్రతకడానికి అవసరమయ్యే వాటిలో గాలి అతి ముఖ్యమైంది. గాలిని అందరూ పంచుకుంటారని చెప్పొచ్చు. అంతేకాకుండా చైనాలో కోవిడ్ కూడా ఈ మధ్య తగ్గటం మొదలైంది, కానీ పూర్తిగా తగ్గలేదు. కాబట్టి కోవిడ్ కూడా ఈ వైరస్ స్ప్రెడ్ అవ్వడానికి ముఖ్య కారణమని చెప్పొచ్చు. ఇది కాకుండా bacteria virus, mycoplasma cases, respiratory cases వల్ల కూడా ఈ వ్యాధి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇది ప్రపంచం మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది అని మాత్రం తెలియదు. అలాగే ఇది కోవిడ్ లాగా భయంకరంగా మారుతుందా అనే విషయాలు మనకు తెలియదు. ఈ విషయాల గురించి మనం ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాం. ఇట్లు మీ ఎంటీఎఫ్ వరల్డ్.